మొంధా తుఫాన్పై అప్రమత్తంగా ఉండాలని pathapatnam mla మామిడి గోవిందరావు సూచన. బంగాళాఖాతంలో ఏర్పడి వాయుగుండంగా బలపడిన మొంధా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు సూచించారు. అనుకోని పరిస్థితులు లేదా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్న వెంటనే పాతపట్నం శాసనసభ్యుల కార్యాలయానికి సమాచారం అందించాలన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అధికారులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామని, తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు తక్షణ సహాయ చర్యలు అందించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మొంధా తుఫాన్పై అప్రమత్తంగా ఉండాలని pathapatnam mla మామిడి గోవిందరావు సూచన. బంగాళాఖాతంలో ఏర్పడి వాయుగుండంగా బలపడిన మొంధా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు సూచించారు. అనుకోని పరిస్థితులు లేదా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్న వెంటనే పాతపట్నం శాసనసభ్యుల కార్యాలయానికి సమాచారం అందించాలన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అధికారులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామని, తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు తక్షణ సహాయ చర్యలు అందించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.